హాయ్ ఫ్రెండ్స్, MLM ఇండస్ట్రీలో చాలామంది కంపెనీలు పెట్టి ఎందుకు మధ్యలోనే నిలిపేస్తారో అంటే దానికి మెయిన్ రీజన్ ఒకటి ఉంటుందండి. వాళ్ళు తీసుకున్నటువంటి యాక్షను కరెక్ట్గా ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ మంచి ఒక వేని ఎంచుకున్నారు. ఎంచుకున్న తర్వాత వాళ్ళు స్టార్ట్ చేయడానికి మంచి టైం కూడా ఉంటుంది వాళ్ళకి. కానీ వాళ్ళ దగ్గర సరైన డైరెక్షన్ అనేది ఉండదు, సరైన ఎనర్జీ అనేది ఉండదు. సో వాళ్ళ యొక్క గోల్ అనేది ఎండింగ్లో ఏం జరుగుతుంది అనేది క్లారిటీ ఉండదు వాళ్ళకి. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీరు ఒక కంపెనీ, MLM company start చేశారు అంటే ఆ కంపెనీలో ప్లాన్ క్యాలిక్యులేషన్ మీకు తెలుసా? ఆ ప్రోడక్ట్లో ఒకవేళ ఆ ప్రోడక్ట్ మూవ్ ఆన్ అవ్వకపోతే మీరు ఏం చేయాలో మీకు తెలుసా? పోనీ ఒక లీడర్షిప్ క్వాలిటీస్ మీ దగ్గర ఉన్నాయా? లేదంటే ఇంతకు ముందు ఎక్కడైనా ఒక కంపెనీలో బాగా వర్క్ చేసి ఉండారా? ఎక్కడా వర్క్ చేయలేదు, మంచి సక్సెస్ వైపు ఏ కంపెనీలోనూ నడవలేదు. బట్ మీరు MLM company పెట్టి ఏ విధంగా సక్సెస్ అవుతారు? So at the same time మీరు MLM కంపెనీలో ముందుకెళ్ళాలంటే ఫస్ట్ మీకు తెలియాల్సింది ఈ యొక్క ఇండస్ట్రీ గురించి తెలియాలా. సో టీంలో మంచి ఎడ్యుకేషన్ అనేది తీసుకురావాలా. మీ కంపెనీకంటూ ఒక సపరేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉండాలా. అట్ the same time మీ కంపెనీలో ఎవరైతే లీడర్స్, టాప్ లీడర్స్ ఉండారో వాళ్ళకందరికీ మంచి డూప్లికేషన్ అనేది మీరు అందించాల్సి వస్తుంది. డూప్లికేషన్ మీన్స్ మీరు ఏ విధంగా అయితే పైన లీడర్ని ఫాలోఅప్ చేస్తారో వాళ్ళు కూడా అదే కింద ఉన్న వాళ్ళని ఫాలోఅప్ చేస్తారు. సో మీటింగ్స్లో మంచి మెలకువలు కలిగి ఉండాలి. సో ఒక యూనిఫామ్ అంటే మీరు వేసేటువంటి డ్రెస్ కానీ మీరు మాట్లాడేటటువంటి మాటలు కానీ సరైన వేలో ఉండాలి. ఇవన్నీ లేకుండా ఒక MLM company start చేసి ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తా, ఐడీలు ఎవరో ఒకరు వస్తారు, జాయిన్ అయిపోతారు, మేము సక్సెస్ అయిపోతామంటే మీరు ఎప్పటికీ సక్సెస్ అనేది కాలేరు. సో సక్సెస్ అవ్వాలంటే ఒకటే ఆప్షను, ఫస్ట్ లీడర్గా గెలవాలి, తర్వాత కంపెనీ ఫౌండర్గా గెలుస్తారు. కంపెనీ ఫౌండర్గా గెలవాలంటే మీకు లాంగ్ టర్మ్ విజన్ అనేది మీ దగ్గర ఉండాలా. ఖచ్చితంగా మీరు ఎందుకు కంపెనీ స్టార్ట్ చేశారు, సో మీ బిజినెస్ ఏంటి అనేసి వై అనే దానికి సరైన ఆన్సర్ మీ దగ్గర ఉంటేనే మీరు కంపెనీ ఫౌండర్ అవుతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకొని వస్తున్నటువంటి సర్వీస్కి ఒక అర్థం ఉండాలి. మీ తాతలు ముత్తాతలైనా చేసి ఉండాలా, లేదంటే మీరు దాంట్లో ఒక మంచి మెలకువలు కలిగి ఉండాలా. సో అదే మీ జీవితం కావాలి, అప్పుడే మీ కంపెనీ పర్మనెంట్ అవుతుంది తప్ప మీరు ఏదో వేరే వాళ్ళని చూసి కాపీ కొట్టి పెట్టడం వల్ల ఎప్పటికీ మీరు సక్సెస్ కాలేరు, సక్సెస్ కారు కూడా. సో సరైన వేలో రండి, సక్సెస్ అవుతారు. All the best.